కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
రాష్ట్ర భవిష్యత్తును గురువులు గుర్తించాలి. YCP పాలనలో రాష్ట్రంలో అరాచకం ఎలా ఉంది? మరలా YCP వస్తే రాష్ట్ర భవిష్యత్తు ఏమిటో గురువులు గుర్తించాలని కావలి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. ఆదివారం కావలి పట్టణంలోని బృందావనం కాలనీ కళ్యాణ మండపంలో కావలి, ఉదయగిరి నియోజకవర్గాల్లోని ప్రైవేటు పాఠశాలల, కాలేజీల ఉపాధ్యాయులు, అధ్యాపకులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, ఉదయగిరి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్ది సమాజ హితం కోరే ఉపాధ్యాయులు, అధ్యాపకులు విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయాలని, చంద్రబాబు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, యువతకు ఉపాధి రావాలన్నా చంద్రబాబు రావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుండ్లపల్లి భరత్ కుమార్ యాదవ్, విజయ్ భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కృష్ణారెడ్డి గారు స్టూడెంట్ గా అనేక ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. అదేవిధంగా అనేక విషయాలు చేసినటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. ఒక లెక్చరర్ గా జవహర్ భారత్లో పనిచేసినటువంటి పరిస్థితి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఎక్కడా కూడా అవినీతి చేసినటువంటి పరిస్థితి లేదు, రౌడీయిజం చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు చాలా మంది సోషల్ మీడియాలో వాళ్ళు ఏదైతే వారు జీతాలు పెట్టుకున్నటువంటి పెయిడ్ ఆర్టిస్టులు అందరూ కూడా ఈరోజు సోషల్ మీడియాలో కొంత నడుపుతూ ఉన్నారు ఆయన మీద. ఆయన ఏదో చాలా చేసాడు, దోపిడీ చేశాడు. అవకాశం ఉంటే కదా దోపిడీ చేసేదానికి. ఆయన కష్టపడ్డాడు, సంపాదించుకున్నాడు, రాజకీయాల్లోకి సంపాదించుకున్న తర్వాత వచ్చారు. ఈ రోజు అందరూ కూడా ఈ కావలి ప్రాంతంలో అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి ఈ రోజు రావడం జరిగింది. కృష్ణారెడ్డి గారి గురించి చాలా లోతుగా అయితే ఆయన స్ట్రైట్ గా ఉంటారు. స్ట్రైట్ గా ఏదైనా చేస్తారంటే చేస్తాడు, లేదంటే నా వల్ల కాదని చెప్తాడు. కానీ మన ఎమ్మెల్యే లాగా ఇంటి చుట్టూ తిప్పుకొని మనల్ని ఇబ్బంది పెట్టి కావాలని దోచుకొని మనల్ని దోచుకొని ఉన్నటువంటి పరిస్థితి మన అభ్యర్థి చేయరు. అందువల్ల తప్పనిసరిగా నిజాయితీ పనులు మన వైపు ఉన్నారు, అవినీతి పనులు ఆ వైపు ఉన్నారు. తప్పనిసరిగా మీరందరూ కూడా, మీరే కాదు, ఈ ప్రాంతంలో అనేక ప్రాంతాల్లో మీరు చాలా మందిని మోటివేషన్ చేయగలరు, చాలా మంది స్టూడెంట్స్ ని మోటివేషన్ చేయగలరు, చాలా మంది లెక్చరర్స్ ని మోటివేషన్ చేయగలరు, చాలా మంది ఫ్యామిలీస్ ని మోటివేషన్ చేయగలరు. అందువల్ల తప్పనిసరిగా ఈ విజయం మనకు చాలా అవసరం. ఎందుకంటే రాష్ట్రం ఇప్పటికే రాజధాని లేదు. రాజధాని ఎక్కడంటే చాలా మంది చదువుకున్న పిల్లలు ఈరోజు అమెరికాలో ఉన్న, లండన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా మీ రాజధాని ఏదంటే చెప్పలేనటువంటి పరిస్థితి చేసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి చుక్కలు చూపించాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, జై హింద్, జై భారత్, జై నరేంద్ర మోడీ గారు.
ఏ ఒక్క సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, నాణ్యమైన కరెంటు అందించే దాంట్లో కానీ, కాలనీలు కానీ, లేదా ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయడంలో కానీ ఏ ఒక్క అభివృద్ధికి నోచుకోని ప్రాంతంగా ఉన్నటువంటి ఈ కావలిని అందరూ కూడా అభివృద్ధి చేసుకుందాం. అందుకనే మాకు ఒక అవకాశం కల్పించి మేము కూడా ప్రజలకు సేవ చేసేదానికి అవకాశం కల్పించండి అని ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసుకోకపోతే ఈ రాష్ట్రం అన్ని విధాలా వెనకబడుతుంది. మనది కాదు జీవితం, మన బిడ్డల జీవితాలు వెనకబడిపోతాయి. అందుకని మీరు మేము కలిసి ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందించే వ్యక్తి, ఈ రాష్ట్రాన్ని బాగుపరిచేటువంటి వ్యక్తి, ఈ దేశంలో రాష్ట్రంలో ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దాలని తపన పడే వ్యక్తి, నిరంతరం ప్రజల కోసం శ్రమించే వ్యక్తి, ఈ రోజు ప్రపంచంలోనే కొన్ని కోట్ల మంది మన్ననలు పొందినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుందామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ మీ దీవెనలు మాకు రావాలి, మీ దీవెనలు మాకు కావాలని ఒక అవకాశం ఇచ్చి తెలుగుదేశం నన్ను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కాకర్ల సురేష్ గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి మమ్మల్ని అందరినీ గెలిపించండి. ఈ ప్రాంత అభివృద్ధికి మేము కూడా తోడ్పడతాం. తప్పకుండా మీ ఆశీస్సులు, మీ దీవెనలు మాకు ఉంటాయని నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్యానికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
Srihari గారిని వేదిక మీదకి రావాల్సింది.
గెలిపించాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి మీకు మిమ్మల్ని అందరూ కూడా పేరు పేరున నేను కోరుకుంటున్నా. అదేవిధంగా కృష్ణారెడ్డి గారు, మేమిద్దరం ఒకటే గ్రామం నుంచి వచ్చాం. నేను అదే చెప్తున్నా, కృష్ణారెడ్డి గారు మా ఊరి నుంచి ఎమ్మెల్యే అయితే నాతోటి అంతకుముందు కేవీ సుబ్బారెడ్డి గారు నెల్లూరు ఎమ్మెల్యే అయ్యారు. ఒకే ఊరి నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఊరి నుంచి ఒక విలేజ్ నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు అయ్యే కార్యక్రమాలు ఉంటాయని చెప్పి మీకు మనం చేస్తున్నా. ఆయన కూడా కింద నుంచి వచ్చాడు, కింద స్థాయి నుంచి వచ్చాడు, అనేక కష్టాలు కొట్టుకున్నాడు. ఈరోజు వచ్చాడు, నేనున్నాను. ఈ కావాలైతే మనం చెప్పలే కదా, అవినీతికి ఎక్కడైనా మనం మాకు చిరునామా ఉందంటే అది కావలి నియోజకవర్గమే. ఈరోజు అవినీతికి, అక్రమాలకి, దుర్మార్గాలకి కావలి అనేది ఒకప్పుడు కూడా శాంతియుతమైనటువంటి ప్రదేశం. కావలి అనేది ఈ నియోజకవర్గం ఈ రాష్ట్రంలో కావాలనేది ఉందని అనిపించేటువంటి అంత ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ యొక్క నియోజకవర్గాన్ని ఈరోజు కడప మాదిరిగా మార్చినటువంటి వ్యక్తులకి మనం ఈరోజు ఇంకా మళ్ళీ ఓటు వేసి ఇంకా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉందా అని చెప్పి నేను మిమ్మల్ని అందరూ కూడా అడుగుతున్నా. సో అది అలాంటి ప్లేస్లో ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు నేనున్నాను, సేవ చేయడానికి వచ్చాను అన్నటువంటి మంచి వ్యక్తిని మనందరూ కూడా గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై పీపీఆర్, జై Chandrababu Naidu.
Thank you sir. BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ భరత్ గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు private schools association members, school owners members అందరూ ఉన్నారు. దీంట్లో టీచర్స్, ఓకే, ప్రిన్సిపల్స్ అందరూ ఉన్నారు. మీరు చాలా నన్ను అడిగితే వేల మంది స్టూడెంట్స్ని మీరు చదివించి టీచర్స్గా, ప్రిన్సిపల్స్గా స్కూల్ రన్ చేసేవాళ్ళు వేల మంది స్టూడెంట్స్ని చదివించి పంపించుంటారు స్కూల్స్ నుంచి. అదే ఒక గొప్ప కార్యక్రమం మీరు అందరూ చేసింది. చదువు ముఖ్యం కాబట్టి అది చెప్పాలని. ఇంకోటి, ఇప్పుడుండే సమస్యల్లో మెగా డిఎస్సి అని చెప్పి మనం ఇంతకుముందు చెప్పున్నారు, కానీ దాన్ని పాటించలే. ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా మీకు, రేపు మన చంద్రబాబు నాయుడు గారిని కానీ మనం గెలిపించుకుంటే ఫస్ట్ సిగ్నేచర్ దాన్ని పెట్టిస్తాం. సో that me BEd చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా మీరు అప్లై చేసుకొని మీ ఇది చూసుకోవచ్చు. అట్లీస్ట్ ఛాన్స్ ఉంటుంది మీ అందరికీ గవర్నమెంట్లో వచ్చేదానికని. తర్వాత ఇంకోటి కూడా, ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ I think every 3 years ఏదో చేసినట్టున్నారు కదా, 3 year 3. ఇప్పుడు అఫ్కోర్స్ ఎలక్షన్స్ కోసం 8 years చేశారంట. దాన్ని కూడా మళ్ళీ 10 yearsకే చేపిస్తాం మన గవర్నమెంట్ వస్తే. సో that మీకు ఇబ్బందులు లేకుండా, మెయిన్ ప్రైవేట్ స్కూల్స్ ఇవన్నీ ఇబ్బందులు పెట్టుకొని మీరు రన్ చేయాలంటే కూడా మీ అందరికీ చాలా సమస్యలే ఇవన్నీ. అట్టే ఈ ఫైర్ కానీ, తర్వాత మీ శానిటరీ ఏదో ఉన్నట్టుంది కదా మీ ఈ సర్టిఫికెట్స్, ఈ సర్టిఫికెట్స్ కూడా ఇప్పుడు ఇయర్లీ I think పెట్టున్నారు. ఎవ్రీ ఇయర్ మీరు సర్టిఫికేట్స్ తీసుకోవాల్సినట్టుంది స్కూల్స్. దాన్ని కూడా మనం వీలైనంత వరకు 3 years ఇంత ముందు ఎంత ఉండిందో చంద్రబాబు నాయుడు టైంలో అది కూడా దానికే తీసుకొస్తాం. అట్టే ఇంకోటి కూడా మీ బస్సులు, స్కూల్ బస్సెస్, దానికి మీకు ఈ ట్యాక్సెస్ని తగ్గించేదానికి చూస్తాం.
Because అది ఒక పెద్ద కాస్ట్ మీకు. స్కూల్స్ ఎవ్రీ 3 months అయితే మీరు ట్యాక్స్ కట్టాలి ఈ బస్సులు వీటికి. దాన్ని ఓన్లీ ఫర్ స్కూల్స్ అది ఏదన్నా మనం రికమెండ్ చేసి చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేసి ట్రై చేస్తాం అది కూడా. Because చాలా సేవింగ్స్ ఇవన్నీ. అదర్వైజ్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ మీకు కూడా చాలా సమస్యలు ఉండి ఉండాలి. అసలు రన్ చేయాలంటే కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో చాలా సమస్యలు కూడా ఉన్నట్టున్నాయి మీ అందరికీ. ఎనీవే, ఇంతమంది మీరు ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ మెంబర్స్ అందరినీ చూసి సంతోషం. మేము ఈరోజు పార్లమెంటు అభ్యర్థిగా టీడీపీ తరఫున పోటీ చేస్తున్నాను. మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ ఓటు సైకిల్ గుర్తుకేసి గెలిపించండి. నేను మీకు చేయగలిగింది 100% మీకు చెప్పిన చేసేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను, జరిగేటట్టుగా కూడా చూస్తాను. అట్నే మన కృష్ణారెడ్డి ప్రైవేట్ మరి మనం ఇప్పుడే మీ కొలీగ్సే ప్రైవేట్ స్కూల్స్ టీచర్స్కి ఇళ్ల పట్టాలు కూడా ఏదో అనౌన్స్ చేశారంట అని చెప్తున్నారు. అది మన గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా దాన్ని కూడా మనం అఫ్కోర్స్ నామ్స్ ఉంటాయి, కొన్ని నామ్స్, ఆ నామ్స్ ఫాలో చేస్తూ మనం కూడా దాన్ని ప్రయత్నం చేస్తాం. ఇళ్ల పట్టాలు కూడా ప్రైవేట్ వాటికి కూడా దాన్ని ఆ నామ్స్ బట్టి. మీకు ఉందా?
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.